టసారటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఆయన నూట ఒకటవ ఈ జయంతిని పురస్కరించుకొని మరి కానీ అందరూ కుటుంబ సభ్యులైతే పార్టీ కార్యకర్తలు అందరు కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి ఒక శక్తి ఆయన రెండో సందర్భాల్లో చెప్పడం జరిగింది ఎన్టీఆర్ అంటే కేవలం అందుబూరు తారక రామారావు మాత్రమే కాదు అంటే ఎన్నట్టే నటనా ఆయన ఇల్లు ఒక నటనా నటనా అందులో ఆయన ఒక నటరాజు నరసింహుడు టీ అంటే తార మండలం తారక ధ్రువ తారకుడు ఆర్ అంటే రాజర్షు రాజర్షి రారాజు రాజకీయ దురంధర యుగంధరుడు రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుండాముడని అలాగే ఆయన మొత్తం మొదటి నుంచి కూడా చూస్తే ఆయన ఈ జీవిత ప్రస్థానం ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి అలాగే ఎన్ని ముందు అవకాశం వచ్చినవి కూడా కాదు అని ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక మరి చలనచిత్ర ప్రమేశ్వరంలోకి అడుగు పెట్టడం జరిగింది అదే ఇక ఆయన చలనచిత్ర రంగంలో ఆయన ప్రస్థానం గురించి చెప్పనవసరం లేదు ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం ఎన్టీఆర్ అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వ విశ్వవిద్యాలయం తర్వాత ఆయన ఈ రాజకీయ రంగ చలనచిత్ర పరిశ్రమ చరిత్ర చలనచిత్ర పరిశ్రమలో మకటలేని మహారాజుగా ఉన్నాను ఉన్నప్పుడే ఆయన ఈ చలనచిత్ర పరిశ్రమ నిష్క్రమించి ఇటు చాలా రాజకీయ రంగ ప్రస్థానం చేయడం జరిగింది అలాగే ఆయన ఎన్టీఆర్ అంటే ఆ తర్వాత నవశకానికి ఒక ఆరంభ మంత్రం ఎన్టీఆర్ అంటే ఒక నవజాతికి మార్గదర్శకం అలాగే ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం అలాగే అలాగే ఆ ఆనాడు ఒకే పందాలు వెళ్తున్నాయి రాజకీయాన్ని మార్చి మంది ఎవరైతే అంటే అంతకుముందు ప్రతి తెలుగు బిడ్డ తెలుగు ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు వాడు నేను సంగరమంగా దమ్ము ధైర్యం సత్తువ తెగువ అలాగే అహంకారానికి పెట్టి బదులు పెట్టి బయటకు వచ్చి చెప్పించిన చెప్పించిన ఒక తెలుగు తేజ నందమూరి తారక రామారావు గారు అంటే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ముందే రాజకీయ చైతన్యం తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు అలాగే అంతకుముందు ఎంతో మందికి రాజకీయాల మీద పెద్ద ఆసక్తి ఉండేది కాదు అలాగే చాలా మందికి తెలిసేది కాదు అసలు రాజకీయాలు అంటే ఏంటో అటువంటిది ఒక రాజకీయ చైతన్యం తీసుకొచ్చి కేవలం రాజకీయాలకు కొంతమంది కొంతమందికే పరిమితమైన ఈ రాజకీయాలు ఈ రాజకీయాల్లోకి అటు డాక్టర్లు అయితేనేమి లాయర్లు అయితేనేమి గ్రాడ్యుయేట్లు అయితేనేమి పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయితేనేమి అలాగే అభిమానులు అయితే మీ అందరిని కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి మరి అంతవరకు ఈ యొక్క అధికారంలో ఉన్న పదవులకు దూరంగా దూరంగా ఉన్న బడుగు బలహీన వర్గాలు అయితే వెనకబడిన తరగతులు అలాగే తాడిత పీడత కులాలైతేనే మీ మైనారిటీలు అయితే మీ అందరు కూడా తీసుకొచ్చి సాధారణంగా ఆహ్వానించి అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు అలాగే ఆయన మరి రాజకీయ రంగంలోకి వచ్చాక అధికారాన్ని పార్టీ పెట్టి తొమ్మిది నెలలకి అధికారాన్ని చేయి చూపించుకుని మరి తర్వాత ఆయన ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలు ఎన్నో సాతోపేతమైనవి ప్రజలు ప్రజలకు ఉపయోగపడేవి అలాగే ఎంతో సానుకూలమైనవి ఎన్టీఆర్ రాజకీయాలకు రాకముందు ఎన్టీఆర్ రాజకీయాల్లోకి ఇచ్చాక ఆయన ప్రవేశపెట్టిన పథకాలు వాటిని ప్రవేశపెట్టి అమలు పరుస్తూ ముందుకు వెళ్ళడమే తప్పితే ఇప్పుడు ఉన్న పార్టీలకు మన రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా చూసినా మనం ఆ ఒక అన్ని ఒక విప్లవాత్మకమైన సంస్కరణలు అయితే